దత్తిరాజేరు మండలంలో గడసాం రెవెన్యూలో ఉన్న ఈ కాలువ ఏదైతే ఇష్యూ ఉందో, ఇది రోడ్డు పనుల మీద R&B road అవుతుంది. దీనికి నిర్మాణించిన ఈ కాలువ బ్రిడ్జ్ సరిపోవడం వల్ల పక్కనున్న రోడ్డు ప్లస్ పొలాల్లోకి గట్లు కొట్టేసి వాటర్ వాళ్ళ పంట నష్టం చేకూర్చి దగ్గర దగ్గరగా 10 ఎకరాల వరకు పంట నష్టం జరిగింది. అయితే రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. ఎంతో గతంలో కూడా యాజిటేషన్ చేసి ఈ బ్రిడ్జిని కొంచెం వెడల్పు చేయమని కోరడం జరిగింది. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల దాన్ని సరిచేయలేకపోయారు. ఇప్పుడు దాన్ని మనం కరెక్ట్ చేసుకుంటూ భవిష్యత్ కాలంలో కూడా ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, అలాగే R&B వాళ్ళకి, ఎంపీడీఓ గారికి అప్పచెప్పి కలెక్టివ్గా ఒక రిపోర్ట్ ఇచ్చి దాని మీద అప్రూవల్ తెచ్చుకోమన్నాను. తెచ్చుకొని దాని మీద కార్యాచరణ చేస్తాం. అయితే ఈ ఇష్యూ రైతులు కొంతమంది ఇబ్బంది పడ్డారు. భవిష్యత్ కాలంలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మేము చర్య చేసుకుంటాం.